ప్రోగ్రామ్ కు ఇచ్చేసిన శ్రీకుండ్ శ్రీనివాస్ గారికి సార్ వెల్కమ్ సార్ ఎండ్ ది టైగర్ ఆఫ్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ శ్రీ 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 నందమూరి తారక రామారావు గారికి హార్ వెల్కమ్ సార్ లవ్ యూ లవ్ యూ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత గొప్ప సక్సెస్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ గారు అందరికీ నమస్కారం అండి ఈ సినిమాలో నా క్యారెక్టర్ పేరు మ్యాక్స్ మీరు అందరూ ఎంజాయ్ చేసి ఉంటారు క్యారెక్టర్ని నన్ను ఈ జనరేషన్ కూడా నన్ను కలిపి సినిమాల్లో కూడా ఫన్ అందించే అవకాశం నాకు ఇచ్చిన కళ్యాణ్కి అలాగే వంశీ గారికి చిన్నబాబు గారికి అందరికీ త్రివిక్రమ్కి సితారా బ్యానర్కి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను నాకు అర్థమైంది భయ్య ఎందుకంటే నేను మాట్లాడేది మీకు కాదు నాకు కూడా వినపట్టలేదు ఆ రేంజ్లో ఉన్నారు సరే ఎల్లుండ శ్రీరామనవమి ఇక్కడ నందమూరి తారక రామారావు గారు వన్ డే బిఫోరే మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చారు సో మీ అందరిలాగానే నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఆయన స్పీచ్ కోసం మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్ ఆల్ ది బెస్ట్ అందరూ బాగుండాలి జై శ్రీరామ్ ఆయన మాడతారు వచ్చి Okay, thank you so much.